ఫస్ట్ ఒక ఇన్స్టెంట్ స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను. కంప్లీట్ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఎలా ఉందో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను హెల్దీ టేస్టీగా ఉండే ఒక లడ్డూని చూపిస్తాను, ఒక స్వీట్ రెసిపీస్ని చూపిస్తున్నాను. రెండు వెరైటీస్ ఇక్కడ. ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించిన, ఎవరైనా గెస్ట్లు వస్తున్నా చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్లో చేసుకునే రెండు వెరైటీలు చూపిస్తున్నా. అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఫస్ట్ నేను ఇన్స్టెంట్ పాలకోవాని చేయడం చూపిస్తున్నాను. అంటే మామూలుగా పాలు తీసుకుని ఎక్కువసేపు మరగపెట్టి పంచదార కలిపి అలాగా three hours two hours to three hours అలా పడుతుంది. అదొక మోడల్. ఇప్పుడు నేను చూపించేది సింపుల్గా మనకి ఒక twenty minutes to half an అవర్లో అయిపోయేది. అది కూడా చల్లారడి మనం ఇలా బిళ్ళల్లా చేసుకోవడానికే టైం పడుతుంది, కానీ కోవా చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా ఎంతమంది చేస్తారో కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. చిన్నపిల్లలకి, చంటి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి బ కొంచెం బలం కూడా ఉంటుంది. ఎందుకో ఇంగ్రీడియంట్స్ చూసినప్పుడు మీకు అర్థమవుతుంది నేను చేస్తున్నది చూపిస్తూ ఉంటే. ఇక్కడ నేను వెరైటీగా చేశాను అన్నాను కదా, లడ్డు కూడా చూపిస్తాను. హెల్దీ లడ్డు ఇది. స్కూల్కి వెళ్ళే పిల్లలకి బాక్సుల్లో కూడా పెట్టివ్వచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఈ టూ స్వీట్ రెసిపీస్ చేయొచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ పాలపొడి తీసుకుంటున్నాను. పాలపొడి అని చెప్పేసి మనకి అమ్ముతారు కదా బయట, అంటే తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతాయి. మనం ఎక్కువ కాస్ట్లో కాకుండా మామూలుగా పాలపొడి మిల్క్ పౌడర్ అని దొరుకుతుంది, అది తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు నార్మల్ మిల్కే తీసుకున్నాను. కావాలంటే మనం ఈ మనకి వెన్న ఉన్న పాలు, ఫ్యాట్ మిల్క్ ఉంటాయి కదా, అది కూడా చేసుకోవచ్చు. నార్మల్ మిల్క్ నార్మల్గా తీసుకునే పాలు ఒక కప్పు, దానికి త్రీ కప్స్ మిల్క్ పౌడర్ వేసాను. ఒక మనకి హాఫ్ కప్పు పైన పంచదార వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ మనకి మిల్క్ పౌడరు స్వీట్గా ఉంటుంది కాబట్టి. దీనికి ఒక ఫోర్ స్పూన్స్ నెయ్యి వేయాలి. మనకి ఇది ఒక కరెక్ట్గా నాకు ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. చల్లారడానికి ఒక టెన్ మినిట్స్ పట్టింది. ఈ కోవా చాలా టేస్టీగా ఉంది. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకుని ఒక, అంటే మనం మందపాటి గిన్నె అంటాం కదా, గిన్నెలో కానీ బూర్లు ముకుల్లో కానీ వేసుకుని అన్నీ బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా ట్వంటీ మినిట్స్ కలుపుతూ ఉండాలి. అప్పుడు దగ్గర పడిపోయి గిన్నెకి అంటుకోకుండా వదిలేస్తుంది అంటాం కదా, అలా అలా వచ్చే వరకు ఉంచాలన్నమాట. అన్నీ దగ్గర పడిపోతాయి. మనకు చూస్తే ఇంకా రెడీగా అవుతుంది, కోవా రెడీ అవుతుంది అన్న వరకు మీకు వీడియోలో చూడండి, మీకు తెలుస్తూ ఉంటుంది. మనం ఇలా తర్వాత చేత్తో పట్టుకున్నా కూడా కొంచెం మనకి బిళ్ళలా అవుతుంది, అంతవరకు ఉంచాలి.
చిన్నపిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు కాదు, పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలే తింటాము. ఇలాంటి పాలకోవా అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. చిన్నపిల్లలు, స్కూల్కి వెళ్ళొచ్చిన పిల్లలు, కాలేజ్కి వెళ్ళొచ్చిన పిల్లలకి వాళ్ళకి బాక్స్లో పెట్టినా బాగుంటుంది. ఇది త్వరగా అయిపోతుంది కాబట్టి ఏమీ లేనప్పుడు క్విక్గా చేసి ఇవ్వచ్చు. దీన్ని వేరే మోడల్గా కూడా మార్చి చూపిస్తాను నేను. ఇలాగా కావాలంటే ఇలా చేసుకోవచ్చు ప్లెయిన్గా, లేదా దాన్ని మిక్స్డ్గా కూడా చేసుకోవచ్చు.
కొంచెం చల్లారాక ఇలా బిళ్ళలు బిళ్ళలుగా చేసుకుని ఆరబెట్టుకోవాలి. అచ్చు పాలకోవాలాగా, పాలకోవా బిళ్ళలు ఎలా చేస్తామో అలాగే.
ఇక్కడ ఇలా నేను చేత్తో ముట్టుకున్నప్పుడు చేతికి అంటుకోదనమాట, అలా చేసుకోవాలి. నెయ్యి నెయ్యి పెట్టుకుని కొంచెం నెయ్యితో చేసుకుంటూ ఉంటే చాలా బాగుంది అసలు, చాలా వెరైటీగా ఉంటుంది. అప్పుడప్పుడు చేస్తాను నేను, కానీ ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇలా బిళ్ళలుగా చేసుకుని ఆరబెట్టుకోవాలి. మనం కోవా బిళ్ళలు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకుని, పాలకోవాయే కదా, అలా బిళ్ళలుగా చేసుకుని ఆరబెట్టుకోవాలి. నేనైతే వేరే వెరైటీ కూడా చేయడానికి దీన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. దీంట్లో పంచదార వేయకుండా ఉంటే ఇది నార్మల్గా కోవా అంటాం కదా, పచ్చి కోవా అంటాం కదా, అలా వచ్చేస్తుంది. కరెక్ట్గా ట్వంటీ మినిట్స్లో దగ్గర పడిపోతుంది. పచ్చి కోవా అన్న కూడా ఇలా వాడుకోవచ్చు. ఇక్కడ బిళ్ళలన్నీ చేసి పెట్టాను, ఇంకా కొంచెం తడిగా ఉంది అందుకే కొంచెం కొంచెం అంటుకుంటున్నాయి. దీని తర్వాత నేను లడ్డు కూడా, హెల్దీ లడ్డు చూపిస్తాను. దీపావళికి మాకు ఇలాగా మనకి కంపెనీ వాళ్ళు కానీ ఎక్కడైనా సరే గిఫ్ట్ల కింద డ్రై ఫ్రూట్స్ ఇస్తారు కదా, వాటన్నిటితో కలిపి ఇలా లడ్డు చేశాను. లడ్డూలో చాలా రకాలు ఉన్నాయి. అంటే మనం పచ్చిగా చేసుకోవచ్చు, వేయించి నెయ్యిలో వేయించి చేసుకోవచ్చు, ఇలా చాలా వెరైటీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ లడ్డూని ఇలాగా కోవా మధ్యలో పెట్టేశాను. డ్రై ఫ్రూట్స్ కోవా లడ్డు అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంది, రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ దేనికదే మనం పాలకోవా పాలకోవా తినచ్చు, లడ్డు లడ్డూలాగా తినచ్చు, కానీ రెండిటి కాంబినేషన్లో కూడా చాలా బాగుంది. ఇలా తినకూడని వాళ్ళు ఉంటారు. ఓన్లీ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒక్కటే చూపిస్తున్నాను. అంటే నేతిలో వేయించి చేసుకోవచ్చు, వేరే ఇంగ్రీడియంట్స్తో పాకం పట్టి చేసుకోవచ్చు. ఇవన్నీ కాకుండా హెల్తీగా పిల్లలకి, చిన్నపిల్లలు కానీ కొంచెం కాలేజీకి వెళ్ళే పిల్లలు ఎవరైనా సరే, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా దీన్ని పొద్దున్నే మనం అంటే మిల్క్ టైం అంటాం, పాలు తాగేటప్పుడు ఈ అయ్యాక ఒక లడ్డు చేసుకుని కరెక్ట్గా ఉసిరికాయ అంత లడ్డు రోజు తింటే చాలా హెల్తీట. అది తిన్నాక త్రీ అవర్స్ ఏమీ తినకూడదు. అంటే డ్రై ఫ్రూట్స్ తింటే ఒళ్ళు వచ్చేస్తుంది అని అనుకునే వాళ్ళకు చెప్తున్నాను. ఇది తిన్నాక ఒక త్రీ అవర్స్ దాటే వరకు ఏమీ తినకూడదట. అప్పుడు అది కరెక్ట్గా హెల్తీగా పనిచేస్తుంది అని చెప్పి నేను కాలమ్స్లో చదివిందే మీకు కూడా చెప్తున్నాను.
మనకి న్యూస్ కాలమ్స్లో వాటిల్లో వస్తాయి కదా ఆర్టికల్స్ అవి రాస్తారు. అప్పుడు రాసినప్పుడు వాళ్ళు రాసారు త్రీ అవర్స్ పెద్దవాళ్ళు లడ్డు తిన్నాక ఏమీ తినకూడదు, బ్రేక్ఫాస్ట్ బదులు ఈ లడ్డు తినాలి అండ్ ఆ టైంలో మిల్క్ తీసుకునే టైంలో కాఫీ ఆర్ మిల్క్ ఆ టైంలో తినడమే, తర్వాత త్రీ అవర్స్ ఏం తినకుండా ఉంటే ఇది చాలా హెల్తీగా పనిచేస్తుందని చెప్పన్నారు. ఇక్కడ నేను నేతిలో కూడా వేయించలేదు, ఎందుకంటే దీనికి క్యాలరీస్ పెరుగుతాయని చెప్పేసి. ఇలా మనం చేసి పెట్టి పిల్లలకి బాక్స్లో కానీ మార్నింగ్ వాళ్ళకి త్రీ అవర్స్ గ్యాప్ ఉందా టూ అవర్స్ గ్యాప్ ఉందా అని చూసుకుని పెట్టాలి. అప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే చదువుకునే పిల్లలకి కళ్ళకి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి విటమిన్స్ అవి కూడా ఏమీ కూడా వాళ్ళకి అంటే బ్యాలెన్స్గా బ్యాలెన్స్డ్గా ఉండి అలా ఉంటాయి. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, ఇందులో స్వీట్కి రావడానికి నేను కిస్మిస్, డేట్స్ అంటే ఖర్జూరము వాడాను. అందులో పంప్కిన్ సీడ్స్, పడుతున్న వాళ్ళైతే ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చిగానే మనం గ్రైండ్ చేసేసి కొంచెం కచ్చాబచ్చగా అంటాం కదా, అలా గ్రైండ్ చేస్తే బాగుంటుంది. అంటే నానబెట్టుకు తినాలి అంటే పిల్లలందరూ ఇష్టంగా తినరు, అలాగని పూర్తిగా పౌ పౌడర్లా కాకుండా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు. మనకి చిన్న ఉసిరికాయ అంటే మన రాతి ఉసిరికాయ అంటే అంత సైజులో చేసుకోవాలి. ఇలా చేసుకుని ఆరబెట్టుకోవాలన్నీ కూడా కొంచెం నెయ్యి వేసుకుని, నెయ్యి కానీ పచ్చిపాలు కానీ వేస్తే అదంతా ఇలా లడ్డూలా అయిపోతుంది. చాలా చాలా హెల్దీ కూడాను. అంటే బెల్లం తినకూడని వాళ్ళు కూడా ఇది వేసుకుని తినచ్చు. నేను ఈ కోవా, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకేసారి చేశాను, అందుకని వెరైటీగా ఉంటుంది. కోవాలో స్టఫింగ్ లాగా ఈ డ్రై ఫ్రూట్ లడ్డు చేశాను. దాన్ని ఇలా మధ్యలో కట్ చేసినప్పుడు ఎలా ఉందో చూడండి. మనకి అచ్చు స్వీట్ షాప్లో వెరైటీ స్వీట్స్ పెట్టినప్పుడు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాగే వస్తుంది. టేస్ట్ కూడా ఎక్కడ తగ్గదు. వీటిల్ని ఇలా మనం ఆరబెట్టేసుకోవాలి. లడ్డూల కింద చేసుకున్న, పాలకోవాల కింద చేసుకున్న ఒక టూ అవర్స్ అలా ఆరబెడితే మనకి పాడవకుండా ఉంటాయి. ఇందులో మనము అంటే ఏమీ వేయలేక కొంచెం కాచిన పాలే వేసాను కాబట్టి బయట కూడా నిలవ ఉంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మనము వాడుకోవచ్చు. వెయిట్ గెయిన్ అవుతాము ఇలాంటి భయాలు అయితే అక్కర్లేదుట, ఎందుకంటే వెయిట్ లాస్లో కూడా డ్రై ఫ్రూట్ లడ్డు రిఫర్ చేస్తారట. అందుకని దానికి టిప్స్ అంటే మనం ఈ టైంలోనే తినాలి, ఇప్పుడు తినకూడదు అన్ని ఒక్క టిప్స్ పాటిస్తూ తీసుకోవచ్చుట ఈ లడ్డూలు. అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకుని ఒకేసారి తీసుకున్నట్టు ఉంటుంది, ఈక్వల్ క్వాంటిటీలో తిన్నట్టు ఉంటుంది. మామూలుగా చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలకి వాళ్ళకైతే రోజు ఇది ఒకటి పొద్దున్నప్పుడు పెడితే చాలా మంచిదిట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ బదులు ఇది తినాలట, ఎందుకంటే అంత విటమిన్స్ అవి ఉంటాయి. అంటే నేను కోవాతో కాకుండా ఉన్న డ్రై ఫ్రూట్ లడ్డు గురించి చెప్తున్నాను. ఇదంతా వీడియో అంతా ఎలా ఉందో లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.